హాయ్ ఫ్రెండ్స్, మనం ఎక్కడున్నామో తెలుసు కదా, హైదరాబాద్ లో అయితే ఉన్నామండి. నేను వృక్షవేద ప్లాస్టిక్ సెంటర్కి అయితే వచ్చాను. నాకైతే ఎన్నో సంవత్సరాల కలండి, ఇప్పటికైతే నెరవేరింది. అది ఎలా నెరవేరింది, మరి కారణం ఎవరో అన్నది కూడా మీకు ఈ వీడియోలో చెప్తాను. అయితే ఇక్కడ మనకి అన్ని రకాల కుండీలు దొరుకుతాయి. మనం ఎక్కడికే వెళ్ళే పని లేదండి. చిన్న సైజు నుంచి చూసారా ఇంత పెద్ద సైజు వరకు కూడా దొరుకుతుంది. మన ఇండోర్ ప్లాంట్స్ వేసుకోవటానికి కానీ, మన అందమైన హౌస్ కి అందమైన కుండీలు ఇస్తే బాగుంటుంది కదా. మరి అవి ఏమేంటి, దాని వివరాలు ఏంటి మనం కనుక్కుందామా? వచ్చేయండి.
నమస్తే ఆంటీ.
నమస్తే అమ్మా. ఇదిగోనండి, హైదరాబాద్ రావటానికి రెండే కారణాలు ఉన్నాయి. నేను ఇప్పటి వరకు ఒకటి అన్నాను, రెండమ్మా. ఇదిగో ఎక్కడో మట్టిలో మాణిక్యంలా నన్ను వెతికి వెతికి పట్టుకుంది ఈ అమ్మ. అయితే ఈ అమ్మ నన్ను పరిచయం చేసింది ఆశీస్కి. ఇది ఇలా వచ్చాను. అయితే అమ్మ, మన స్టోర్ లో ఈ కుండీలు మాత్రం చాలా బాగున్నాయి అంటున్నారు. నేను చాలా మందికి, నేనైతే వెనకుండి అందరినీ పంపించాను తప్ప నేను ఎప్పుడు కూడా నేను ఇన్వాల్వ్ అవ్వలేదు.
అవును,
అయితే చాలా బాగున్నాయని అన్నారు నాకు. రాజమండ్రిలో చాలా మంది కూడా తెచ్చుకున్నారు. కానీ నేను ఎప్పుడు నీకు చెప్పలే, ఎందుకంటే మనం చెప్తే తెలియకూడదు, వారికి వారే తెలియాలి. మీ మీ ప్రోడక్ట్ వాటి విలువలు కొంచెం కొంచెం నేనైతే చెప్పేసా, మీరు కొంచెం వివరాలు చెప్తే బాగుంటుంది.
ఓకే, తప్పకుండా చెప్తాను.
మా
ఫస్ట్ ఆఫ్ ఆల్ మా బుజ్జి తోట ఆడియన్స్కి నమస్తే అండి.
అయితే వివరాలు మాత్రం ఆశీస్సునైతే అడిగి తీసుకుందాం. మరి మీ ప్రోడక్ట్ అసలు ఏంటి, ఇంత క్వాలిటీ ఎలా ఇస్తున్నారు?
తప్పదు కదా అండి క్వాలిటీ ఇవ్వకుంటే.
ఆ చూసారా ఇది
ఇది ఫైబర్ పాట్స్ అండి. ఇది జనరల్గా మీరు ప్రొడక్ట్ గురించి అడిగితే నేనేం చెప్తానంటే ఇది డబల్ లేయర్ మటీరియల్తో చేస్తాం. మీకు జనరల్గా సింగిల్ లేయర్లో తక్కువ క్వాలిటీలో తక్కువ ప్రైస్లో దొరకవచ్చు.
ఇది కలర్ పోవటం కానీ ఏమీ ఉండదు.
మనం ఫైవ్ ఇయర్స్ వారంటీ ఇస్తామండి.
అవునా?
కలర్ పోవడం, షేప్ అవుట్ అవ్వడం, క్రాక్ అవ్వడం.
అయితే ఇది ఎండలో పెట్టచ్చా లేకపోతే మనం అవుట్డోర్ లోనే?
అవుట్డోర్ అవుట్డోర్లో ఎస్ ఎస్ ఇండోర్ అవుట్డోర్ రెండు వాడుకోవచ్చు.
రెండు వాడుకోవచ్చు.
అవుట్డోర్లో మీకు మినిమం ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ వస్తాయి.
అవునా?
అవును,
ఆహాహా. మరి ఇది
ఇది కూడా దీనిలో డిఫరెంట్ షేప్స్ అండ్ వెరైటీస్ ఉన్నాయండి. రకరకాల షేప్స్, సైజెస్, మోడల్స్, కలర్స్ చాలా దొరుకుతాయి ఇందులో.
నిజం చెప్పనా, నాకు ఇక్కడ బాగా ఆకర్షణగా ఇది ఒకటి, అక్కడ ఒకటి ఉంది, మీకు చూపిస్తాను.
కొత్త లాంచ్ చూపిస్తాను మీకు ఇందులో.
చూడగానే ఈ చక్కగా ముందు వీడియోలన్నీ మనిషి అట్టుకుని వెళ్ళిపోదాం అనుకున్నాను నేను కొనుక్కుని, అంత బాగున్నాయి ఈ రెండు కూడా. దానంత హాల్ ఉంటే మరింత బాగుంటుంది. అక్కడ బయట కూడా చాలా బాగున్నాయి లుక్ అయితే.
అవును, ఎస్,
ఆ ఇక్కడ మనం పెద్ద పెద్ద చెట్లు వేసుకోవటానికి కూడా మీ దగ్గర కుండీలు ఉన్నాయి.
దొరుకుతాయి, అన్ని దొరుకుతాయి.
రండి ఇంకొంచెం వివరాలు తెలుసుకుందాం. బాగా నచ్చింది, అన్ని నచ్చాయి కాదంటలేదు, కానీ ఇది చక్కగా సంకని వేసుకుని పట్టుకుని వెళ్ళిపోయేంత ఆనందంగా ఉంది.
అవును,
చాలా బాగుంది. అమ్మా ఇది మీకు నచ్చింది?
ఇది కొత్తగా ఉంచండి.
రండి ఇలాగా. కాళ్ళు ఆడినా నిన్న పాపం చాలా ఇబ్బంది పెట్టేశా.
కాదు కాదు మాధవి, అసలు యాక్చువల్ గా కాదు విను, యాక్చువల్ గా నేను ఆశీష్ ని నీకు పరిచయం చేయడానికి, నిన్ను రమ్మని పిలవడానికి కారణం ఏంటంటే, ఇక్కడ ఉన్న ప్రోడక్ట్స్ అన్ని నాకు చాలా నచ్చి నేను వీళ్ళ దగ్గర తప్ప కొనను.
నాకు ఇది
నీకు తెలుసు, నిన్న మా ఇంట్లో వీడియోలో చూసావా లేదా నువ్వు?
మీకు ఇంకోటి తెలుసా?
మా ఇంట్లో మా గార్డెన్ లో చూసావా అన్ని వృక్షవేదాలు చూసావు కదా?
అవునవును అవును,
సో కాబట్టి నాకు అవి నచ్చి నేను ప్రమోట్ చేయడం అంటే మీలాంటి వాళ్ళని పిలిచి ఈ ప్రోడక్ట్ కొనుక్కోండి, ఇది బెస్ట్ ప్రోడక్ట్ అని చెప్పడం కోసం మిమ్మల్ని అందరినీ పిలుస్తున్నాను.
నేను నాలుగు సంవత్సరాల నుంచి ఆ వద్దామని ప్రయత్నించి అవలే, ఇవాళ అవ్విందంటే కారణం మీరే. అయితే ఇది మాత్రం చాలా బాగుంది.
చాలా బాగుంది.
మనకి ఇది ఏమేమి మొక్కలు పెడితే బాగుంటుంది?
ఇది జనరల్ గా మ్యామ్ సపోజ్ ఇండోర్ పెడుతున్నారు అనుకోండి, అప్పుడు ట్రాపికల్ ప్లాంట్స్, ఇండోర్ ప్లాంట్స్, పెద్ద పెద్ద ఏ సెవెన్ ఫీట్ ఎయిట్ ఫీట్ అలాంటి ప్లాంట్స్ పెడితే బాగుంటుంది.
ఆ
ఒకవేళ మీరు అవుట్డోర్ పెడుతున్నారంటే పామెరికా ఉన్నది. తర్వాత దీంట్లో కొంతమంది ఫ్రూట్ మొక్కలు కూడా పెంచుతారు, లుక్ చాలా బ్యూటిఫుల్ వస్తాయి.
అవును
ఇప్పుడు ఫ్లవర్స్ లో పెట్టాలంటే దీనిలో మనం ఒక క్లయింట్ కి బోగన్ విల్లా పెట్టించాము, అది కూడా చాలా అందంగా ఉంటుంది.
అవును అవునవును. ఇది ఒకటి చూడండి, మన హాల్లో కూడా ఇలాంటి అందమైన కుండీలు ఇస్తే మన ఇల్లు మరింత అందంగా ఉంటుంది కదా. ఇది ఒక మోడల్. ఇక్కడ కుండీలే కదండి, ఆర్నమెంట్ మొక్కలు కూడా ఉన్నాయి, మీకు చూపిస్తాను. చూసారా, ఇది ఏం మొక్క అండి? నాకైతే పేర్లు తెలీదు, మరి మీరే చెప్పాలి. అయితే చాలా బాగుంది కదా, కానీ ఇది మొక్కే కాదు. రండి దగ్గరికి. చాలా మంది పెద్దవారు ఉంటారు కదా, మొక్కలు పెంచాలి అని అనిపిస్తుంది, కానీ అందరికీ సాధ్యం కాదు కదండి. మనం ఇలాంటి మొక్కలు మన హాల్లో అమర్చుకుంటే చక్కగా అచ్చు మొక్కలానే ఉంటుంది కదా. నాకైతే ఇది అరిటాకు లా అనిపించింది, బాగుంది కదా చూడండి. అయితే మొక్క ఏమో మనకి మొక్క కాదు, కానీ కుండీ మాత్రం కుండీయేనండి. చూసారా, నిజమైన కుండీలో ఇలాంటి మొక్కలు పెడితే మొక్కల్లానే ఉంటాయి. నిజమైందినండి. చూసారా, రండి రండి, మీకు అనిపిస్తుందా? చూడండి, మట్టి కూడా ఉంది కదా. అయ్యయ్యో కాదు కాదు, నేను కూడా పొరపాటు పడిపోయాను కదా. చూడండి, ఇది కూడా
ఎంత ఎన్ని మొక్కలు పెంచుతున్నారు హాయ్ అండి. రాజమండ్రి నుంచి ఇక్కడికి వచ్చారంటే చాలా గ్రేట్.
అవునండి.
మీ వారు ఎరువులు బస్తాలు మోసేస్తున్నారు లోపలికి, మీరేమో కళ్ళజోడు పెట్టుకొని కింద నుంచొని.
బాగుందా?
బాగుంది బాగుంది.
బాగుందండి.
ఎక్కడ
లోపల ఉంది, నేను ఇక్కడే ఉంటా.
ఓకే ఓకే. ఉమ్.
అమ్మ బాబోయ్, ఇదిగో ఇక్కడే ఈ ఫోటో మాత్రం మిస్ అవ్వద్దు, వీడియో చాలా హ్యాపీ. ఇక మేడం గారు, నేను మన ఛానల్లో అయ్యండి నమస్తే. మన ఛానల్లో నేను పార్వతి గారి వీడియో ఎవరు తీసినా నన్ను నేను అద్దంలో చూసుకున్నట్టే ఉంటుంది. అవునంటారా కాదంటారా? నా ఛానల్ మీరు చూస్తారు కదా, అన్ని ఐడియాలు కూడా చాలా బాగుంటాయి. ఎక్కడ వస్తాయో ఐడియా నేను అంటాను, నన్ను అందరూ అలాగే అడుగుతారు. చాలా చాలా సులువుగా చేస్తారు మీరు.
మీరు కూడా అలాగే చేస్తారండి.
చాలా సంతోషం అండి. అందరికీ వీలుగా పెంచుకునే విధానం మనకు ఉండాలి. ఇప్పుడే వచ్చి ఎంతసేపు వచ్చి వస్తారా?
ఇప్పుడే వస్తున్నా.
నేను వస్తానండి.
రండి, అటు వస్తాను, వీలుని బట్టి రండి.
చూసారా, మనం ఒక హాల్లో ఇలాంటి మొక్కలు అందంగా ఉంటాయి కదా. ఇది కూడా నేను పొరపాటు పడ్డానండి. ఇది కూడా మనం ఫ్లవర్ మొక్క అయితే కాదు. రండి, ఇక్కడ మనం ఐరన్ తుప్పు పడుతుందని అనుకునే వారికి స్టీల్ బెస్ట్ అండి. మనకి చూసారా స్టాండ్లు అయితే ఏ సైజుకి ఆ సైజు అయితే ఉన్నాయి. అలానే మనం ఫ్రూట్ ప్లాంట్లు పెట్టుకుంటున్నాం కదండి, వాటికి పెద్దవారు అటు ఇటు మార్చుకోటే పని లేకుండా ఇక్కడ చూసారా మనకి ఇవి ఎక్కడెక్కడ కావాలంటే అక్కడికైతే మూసేసుకోవచ్చు. ఇలా మనం స్ప్రే చేస్తాం కదా గార్డెన్ కి, దానికి కూడా ఇది చాలా బాగా పనికొస్తుంది. ఇలా పెట్టి మనం ఎక్కడ కావాలంటే అక్కడ తీసుకెళ్ళిపోవచ్చు. అలా పెద్ద కుండీలకి కూడానండి చిన్న సైజు కూడా ఉన్నాయి. దా గార్డెన్ చేసేటప్పుడు మనం స్టెప్ బై స్టెప్ అమర్చుకుంటే కుండీలు మాత్రం చాలా లుక్ అయితే ఆనుతుందండి. ఒక బృందావనం చెయ్యాలి అన్నా, ఆ కృష్ణుణ్ణి అమర్చుకోవాలన్నా ఇలాంటి స్టాండ్ల మీద పెట్టి ఇలా మనం స్టెప్ స్టెప్ మనం కుండీలు అమరిస్తే సూపర్గా అయితే వస్తాయి. ఇలాంటివి చక్కగా డెకరేషన్ చేసి మనం మన తోటలో పెంచుకోవటం వలన మనం పార్కుకి వెళ్ళే పని లేదు. పిల్లల్ని సాయంకాలం అయ్యేసరికి ఎక్కడికో తీసుకెళ్ళి ఈ మనీ ఆరోగ్యం కోసం పార్కుకి తీసుకెళ్తే ఈ కాలుష్యం ఇబ్బందుల్లో బాధపడుతున్నాం. అలా కాకుండా మనం మన మిద్ది మీదే ఒక అందమైన బృందావనాన్ని ఏర్పాటు చేసుకుంటే ప్రతిరోజు పిల్లలతో హ్యాపీగా ఆడుకోవచ్చు కదా. ఒక రకం అండి, ఇది కూడా మనకి పెయింటింగే, వైట్ వేసారు. ఇవి కూడా మనకి కలర్ఫుల్ గా ఆనుతున్నాయి మన మొక్కలు అమర్చుకోవటంలో. కుండీ దగ్గరికి వెళ్దాం రండి. కళ్యాణి గారు, ఇలా దర్శనం అయింది మీది, హ్యాపీ.
అవును మరి, హ్యాపీనా? Thank you.
ఇవన్నీ కారణం మా అమ్మే.
అవును మరి,
చాలా బాగా మా బుజ్జితోటికి హాయ్ చెప్పండి.
దగ్గరికి రండి, చెప్తా చెప్తా.
బుజ్జితోట వ్యూయర్స్ అందరికీ హాయ్.
కళ్యాణి గారు కూడా ఈ మధ్యలో కొత్త ఛానల్ అయితే ఓపెన్ చేశారు, అందరూ కూడా సపోర్ట్ చేయండి,
మా ఛానల్ పేరు కళ్యాణి న్యూస్ ప్రెజెంటర్.
అందరూ కూడా సపోర్ట్ చేయండి. ఎందుకంటే మనకి తెలుసుకోవాల్సిన కబుర్లు కళ్యాణి కళ్యాణి గారి ద్వారాగా తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి. Thank you అండి, మా బుజ్జి తోటకు వచ్చినందుకు welcome.
Thank you. మేము కూడా మీ subscribers. Thank you.
చాలా సంతోషంగా ఉంది మీతో కలిసినందుకు.
Okay, thank you.
చూసారా, ఇది ఎన్ని రోజులున్నా మన బుజ్జి తోటలో మీరు వాడుతున్నాను, కలర్ అయితే షేడ్ అవ్వలేదండి, చాలా బాగుంది. అలానే ఇక్కడ మనకి పెద్ద సైజు కూడా ఉన్నాయి. ఇవే కాకుండా ఇంకా పెద్ద సైజు పళ్ళ మొక్కలకి కూడా కుండీలు ఉన్నాయి, మీకు లోపల ఉన్నాయండి, చూపిస్తాను. ఇవి ఇలా అంచు కొంచెం పెద్దది రావటం వల్ల, అంటే కొంచెం తిక్కుగా ఉండటం వల్లనే మనకి ఇది ఎక్కువ రోజులు మనం ఇలా లేపినప్పుడు కూడా ఇది కొంచెం చాలా గట్టిగా ఉండి, అంటే స్ట్రాంగ్ గా ఉండి, ఈ అంచు స్ట్రాంగ్ గా ఉండి కుండి అటు ఇటు జరిపినప్పుడు ఇబ్బంది లేకుండా మనం మార్చుకోవచ్చు. లేదంటే ఇది ఇరిగిపోయిందంటే కుండి అంతా వేస్ట్ అయిపోతుంది. ఫ్రెండ్స్, మనం ఇలా మొక్కలు చదురుకోవటానికి చక్కగా ఇక్కడ కుండీలు పెట్టి కొన్ని మొక్కలు పెంచుకుని మన ఇక్కడ కనిపించే ఆ మన పందిరి లాగా కొన్ని పూల మొక్కల్ని కానీ తీగ జాతి మొక్కలు కానీ మనం వీటికి పందిర్లు అవసరం లేకుండా నిలువు పందిరిగా మనం తీగలు కట్టుకుని ఇక్కడ కొన్ని పాదులు అయితే పెట్టచ్చు. లేదు మీరు ఏదైనా కృష్ణయ్య లాంటి ఆ విగ్రహం పెట్టి మనం చక్కగా ఇలా కృష్ణయ్యని పెట్టి ఇక్కడ అందమైన పూల తీగని అలంకరించుకుంటే సూపర్గా ఉంటుంది కదా. దానికండి ఈ స్టాండ్. అలానే కొన్ని మొక్కలు కూడా ఇలా పెట్టచ్చు. ఇలా మనం మనకి నచ్చిన విధంగా మనకి నచ్చిన విధంగా ఇలా అమర్చుకుంటే చూడటానికి అందంగా ఉంటుంది కదా. మీకు నచ్చిన విధంగా అలంకరించుకుని వాటి ఆనందమే వేరు కదండి. నాకైతే ఇది నచ్చిందండి. మన బుజ్జి తోటలోకి పట్టుకెళ్దామా? వచ్చేయండి. మనందరం టెర్రస్ గార్డెన్ చేస్తున్నాం. టెర్రస్ గార్డెన్ చేసే ప్రతి ఒక్కరు ఒక డౌట్ ఉంది, ఏంటి మన టెర్రస్ పాడైపోతుందని కదండి. మనం ఇవి ఉంటే ఎన్ని సంవత్సరాలైనా మొక్కలు పెంచుకోవచ్చు. అలానే ఇవి ఉండటం వల్లనే మన టెర్రస్ పాడవకుండా ఉంటుంది. ప్రతి ఒక్కరు ఈ స్టాండ్ని వాడుకోండి. నేనైతే ఫస్ట్ ఫస్ట్ ఇటుకలతో స్టార్ట్ చేసా. ఇప్పుడు మనం ఇక్కడి నుంచే స్టాండ్లు అయితే వచ్చాయి కదా. అలానే మీరు కూడా టెర్రస్ పాడైపోతుందని భయపడకండి. ఇలాంటివి ఉండగా మనకెందుకు బెంగ కదా. ఇవి మనకి ఫ్రూట్స్ మొక్కలకి కూడానండి వేరే సెపరేట్ గా ఉన్నాయి చూసారా.
ఎవరి అడావుల్లో వారు ఉన్నారండి. అందుకే ఇవన్నీ కూడా నేనే మీకు చూపించేస్తున్నా. మరి వచ్చేయండి, ఇంకా చాలా ఉన్నాయి చూసేవి. తామరలు పెంచుతున్నారా? తామర కానీ మనకి లోటస్ కానీ మనం కుండీలో కుండీ వేసి పెడుతున్నాం కదా, అవి అలా అయితేనే పూస్తున్నాయి అనుకోండి. ఇది మనం తామరలో పెట్టడానికి దీనికి మనీ పెద్ద సైజు కుండీ తీసుకుని దాంట్లో కుండీలో కుండీ పెడితే తామర పువ్వులు బాగా పూస్తాయి. నాకైతే ఈ కలర్ అయితే చాలా బాగుంది. మన టెర్రస్ మీద కూడా కలర్ఫుల్ గా కూడా కనిపిస్తుంది. ఇది కూడా మనకి ఎన్ని సంవత్సరాలు మనకి ఉంటుంది?
మ్యామ్ మేము వన్ ఇయర్ వారంటీ ఇస్తాము. అది కాకుండా
మీరు ఇస్తారు, మా దగ్గర పోతే మీరు అమ్మమ్మో ఇంక ఇంకేం కావాలైతే.
పీస్ రీప్లేస్ చేస్తాం. మీకు యావరేజ్ ఫైవ్ సిక్స్ ఇయర్స్ ఎండలో ఎంత ఎండలో పెట్టినా క్రాక్ అవ్వదు, ఫేడ్ అవ్వదు, బ్రిటిల్ అవ్వదు.
ఆ ఏమేమి మొక్కలు పెట్టచ్చు? అన్ని రకాల ఫ్రూట్స్ ప్లాంట్స్, ఒక్క ఒక్కటి లేక ఆ అవును,
ఫ్రూట్స్ కి ఇది స్పెషల్ సిరీస్ ఫ్రూట్స్ కి అండి. ఇప్పుడు ఇది చూస్తున్నారు కదా, ఇది ట్వంటీ ఇంచెస్ ఇన్లో, సారీ ఇది పెద్దది ట్వంటీ ఫోర్ ఇంచెస్. మీరు మామిడి నుంచి జామకాయ, సపోటా అన్ని పెట్టవచ్చు.
నిజానికి మామిడి చెట్లు చిన్న మాటల్లో కాయట్లేదు, కానీ దీంట్లో ఖచ్చితంగా కాస్తాయి.
అవును, కాస్తాయి కంపల్సరీ. చాలా మంది మాకు పల్పు రాని వాళ్ళు కూడా దీనిలో పాటింగ్ చేస్తే మళ్ళీ పల్పు రావడం స్టార్ట్.
నేను తెలుస్తుంది నాకు. అవునా? అవునవును. ఇవి వేడి తిక్కుగా ఉండడం వల్ల వేడి తక్కువ వస్తుంది.
ఇది ఇలాస్టిక్ రబ్బర్ ఉన్న వల్ల, ఇలాస్టిసిటీ వల్ల ప్లాస్టిక్ హార్డ్ అవ్వదు.
ఆ
సో మీకు రూట్ డెవలప్ అయితే క్రాక్ కాకుండా ఉంటుంది.
అవును అవునవును, దీనివల్లే వీటి ఇంత అందం.
అవును,
అయితే ఇన్నిటికంటే డెకరేషన్ అన్ని ఈ పువ్వులు మొక్కలు నిజమైన మొక్కలు అనుకున్నాను నేను. దగ్గరికి వెళ్ళి మా వాళ్ళకి కూడా ఇలా పరిచయం చేశా. అయితే మీరు చాలా మంది ఎలా వెళ్ళాలి, అంత కుండి ఎలా పట్టుకెళ్ళాలి అనుకున్న వారికి మీరు ఇందాక చూశారు కదా, అది ఇలా ప్యాకింగ్ అయితే చేస్తారన్నమాట. మనం ఎక్కడికైనా పట్టుకుని వెళ్ళిపోవచ్చు.
yes,
మీ కుండీల కంటే చాలా నచ్చింది నాకు. సరేనమ్మా, మరి మీరు మీ విలువైన సమయం చాలా చూసుకోండి, నేను తర్వాత చేస్తాను.
thank you so much అండి. Yes yes, thank you.
అక్క మీకు ఒక మంచి మొక్కను చూపిస్తాను, ఇలా రండి. ఇది మన బతుకమ్మ పండుగకి పెడతారు కదా.
అవ్- అయ్యో అవును, కానీ ఏంటి నిజంగా కాదు మాధవి.
అవునా?
అయ్యో నువ్వేంటి నిజంగా అనుకున్నావా?
అవును, ఇప్పుడు మనకి బతుకమ్మ పండుగ వస్తుంది కదా, ఇది కొనుక్కుని పట్టుకెళ్దాం అనుకుంటున్నాను నేను.
అవును. అయ్యో కాదు, ఇది ఆర్టిఫిషియల్ మాధవి.
అయ్యయ్యో అయ్యయ్యో, చూడు సరా ఇక్కడ మరీ ఎలా పెట్టారు చూడండి మట్టిలాగా.
ఆ ఆర్టిఫిషియల్, ఇది ఆర్టిఫిషియల్ మాధవి.
అదే అనుకున్నాను నేను. అవునా, చాలా బాగుంది కదా.
ఆ ఎంత బాగుంది కదా, కదా ఎంత అందంగా ఉంది కదా ఇది, చాలా బాగుంది.
బతుకమ్మ పండుగకి వాడతారు కదా.
ఆ వాడతారు, అవును అవును, చాలా బాగుంది, అవును కరెక్ట్.
ఆ చాలా బాగుంది. అయ్యయ్యో ఇక్కడ చాలా మిస్ అవుతున్నాను నేను. ఇందాక ఈ మొక్కను కూడా అలానే అనుకున్నా.
ఇది చూడు, ఇది చూడు, ఇది చూసావా ఎంత ఉందో?
ఇదా
ఆ?
ఇదా ఏ మొక్క పెడితే బాగుంటుంది
ఆ, చూడు అసలు అసలు ఏమన్నా దీన్ని అసలు నువ్వు అన్ని ఇవన్నీ
అసలు ఇందులో ఏ మొక్క పెడితే? పూర్వం మా అమ్మమ్మల కాలంలోని ఆ బియ్యం తర్వాత వాటర్ వడ్లు వేసుకునేవారు.
బియ్యం, వడ్లు వడ్లు
ఆ మోడల్గా ఉంది
కానీ ఇది నీకు ఇండోర్ ప్లాంట్, ఇండోర్ ప్లాంట్స్ పెడితే బ్రహ్మాండంగా ఉంటది.
ఉంటుంది. ఇంకా గోదావరి లాగా మాకు గోదావరి రావులపాలెనికి మాకు గోదావరి అడ్డు, అలాగే ఇప్పుడు ఈ కుండి అడ్డు.
ఓకే,
పేరండి
నా పేరు సబిత, సాయి ఆర్గానిక్ గార్డెన్.
మన మన అందరికీ హాయ్ చెప్పండి.
హాయ్ అండి, మా బుజ్జి తోట ఛానల్ వ్యూవర్స్ అందరికీ హాయ్.
ఏ ఊరు నుంచి వచ్చారు?
ఓకే, ఏంటి ఇక్కడ సడన్ గా చూద్దామని మమ్మల్ని అందరిని చూడాలనిపించింది అండి.
ఏ ఊరు నుంచి వచ్చారు? చూద్దామనండి మిమ్మల్ని అందరినీ.
Okay, thank you thank you.
అయితే ఏ ఊరండి?
ఇక్కడ హైదరాబాద్, హైదరాబాద్ వనస్థలిపురం.
హైదరాబాదా? ఆహా, విన్నాను.
ఓకే, విన్నారా? ఓకే, ఇది నా ఛానల్.
thank you అండి. ఆహా, thank you అండి.
ఓకే.
అయితే ఇది మాత్రం నేను మోసపోయాను.
మోసపోయావా? అరటి మొక్క, అరటి మొక్క లాగుంది.
వచ్చి మొక్కే అనుకున్నాను నేను. అరటి మొక్క కూడా కాదక్క, ఇది డెకరేషన్ మొక్క ఉంది, సేమ్ ఇలాగే ఉంటుంది అని నాకు ఇన్ని పేర్లు ఉండవు తెలియదు కదా.
ఓ, నేను అరిటాకు అనుకున్నా. కరెక్ట్,
అయితే నేను దగ్గరికి వచ్చి చూసుకుంటే మన వాళ్ళందరికీ మంచి మొక్క అన్నాను, ఏం చెప్తే ఇలా అయింది.
ఆర్టిఫిషియల్, ఆర్టిఫిషియల్ మొక్క అది.
అయితే మరి చూశారు కదా, చాలా మంచి ప్రోడక్ట్ అయితే అందరికీ పరిచయం చేశాను అనుకుంటున్నా.
అవును, ఇండోర్ ప్లాంట్.
మరి బాగుండాలి అంటే మరి కొంచెం కాస్ట్లీ పెట్టాలి తప్పదు. లేదు అంటే ఈ ఇప్పుడు కొంటాము, రేపే రంగులు మారిపోయి ఇరిగిపోతుంటే మనీ కొన్నా అది కూడా ఖర్చే కదా మనకి.
డబ్బులు, అవును అవును, డబ్బులు పెట్టి
అలా కాకుండా మనం ఇలాంటి కుండి ఒక్కసారి కొంటే చాలా నాలో మన చాలా రోజులు మన్నికగా ఉంటుంది.
మనుతుంది మనుతుంది.
మరి ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మా వీడియో <laughs> మాకు చెప్పేస్తున్న తర్వాత
సబ్స్క్రైబ్ చేయండి. <laughs>
బాయ్ అండి.
Bye bye bye
లోకా సమస్త సుఖినో భవంతు. అందరికీ happy gardening. Bye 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 bye.
bye bye.